శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్.in నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజా స్టోర్.in.
Saubhagyalakshmi Ravamma, Saubhagyalakshmi Ravamma.
తేదీ ఆగస్టు 6, 2024. వారం మంగళవారం. తిథి విదియ రాత్రి 7:52 వరకు. నక్షత్రం మఖా నక్షత్రం సాయంత్రం 5:43 వరకు. వర్జ్యం ఉదయం 6:18 వరకు మరియు రాత్రి 2:39 నుండి 4:26 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:23 నుండి 9:14 వరకు మరియు రాత్రి 11:05 నుండి 11:50 వరకు. శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 7:40 వరకు మరియు సాయంత్రం 3 గంటల నుండి 4 గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వివాహాది శుభకార్యాల విషయంలో తీవ్ర ఒత్తిడికి లోనైనా తదుపరి సానుకూలంగా మారుట సంభవిస్తుంది. నూతన వ్యాపార యత్నాలను కొద్ది కాలం పాటు వాయిదా వేయడం మంచిది. మేషరాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. వృషభ రాశి. విదేశంలో విద్యకి వెళ్లాలనుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైన కాలం. విదేశంలో ఉన్న మిత్రుల నుండి కానుకలు, ధనము లభించే అవకాశం గోచరిస్తోంది. శుభవార్తను వింటారు. వృషభ రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Mithuna Rasi. కుటుంబ సభ్యులతో దేవాలయ సందర్శన యోగ్యతను గ్రహగతులు సూచిస్తున్నాయి. గృహ అలంకరణకు ధనాన్ని ఖర్చు చేస్తారు. కొత్త మిత్రులతో పరిచయాలు అధికంగా ఉంటాయి. మిథున రాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించండి. దూర ప్రయాణాలను కొంతకాలం వాయిదా వేయడం మేలు. వాతావరణ మార్పిడి, స్థల మార్పిడి జరిగే అవకాశం ఉంది. కర్కాటక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. కొంతమంది ప్రోత్సాహం ఎంతో చైతన్యాన్ని కలిగిస్తుంది. అతిథి మర్యాదలకు, గృహ అవసరాలకు విలాసవంతమైన వస్తువులు కొనడానికి అధిక ధనం ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సింహరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi.
చిట్ ఫండ్లు, ఉమ్మడి ఖాతాలు వంటి వాటికి చిక్కులు ఏర్పడినప్పటికీ చక్కబెట్టుకోగలుగుతారు. నీరు, విద్యుత్ సదుపాయాలు, గృహ అలంకరణకు ధనాన్ని వెచ్చిస్తారు. Kanya Rasi వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. దూరబంధువుల రాక, విందులు, సమావేశాలు, మిత్రులతో సంప్రదింపులు ఆనందాన్ని ఇస్తాయి. నిర్మాణాత్మక పనులకు కొంత ఉత్సాహం మిత్రుల ద్వారా లభిస్తుంది. సహ ఉద్యోగుల సహాయ సహకారాలు లభిస్తాయి. తులారాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. చేపట్టిన పనులు త్వరలో పూర్తయ్యే విధంగా మీ ప్రణాళిక ఏర్పరచుకోగలుగుతారు. ఈ రాశిలోని విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది. మంచి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. అనుకున్న కార్యక్రమాల్లో ఆటంకాలు, ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి గోచరిస్తోంది. ధైర్యంతో చేయవలసిన పనిని సఫలం చేయగలగడానికి గట్టి ప్రయత్నం చేస్తారు. ధనుస్సు రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. వృత్తి విషయంలో కొంత ఓర్పును పాటించుట అవసరం. వచ్చిన ఒక సదవకాశాన్ని సద్వినియోగపరచుకోగలిగితే మేలు జరిగే పరిస్థితి ఏర్పడుతుంది. స్వల్ప ధనలాభ సూచన. మకర రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. విధుల నిర్వహణలో గాని వ్యాపారంలో గాని మార్పులు జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. బంధువులతో ప్రేమ అనురాగాలను పెంపొందించే అవకాశం ఉంది. కుంభరాశి వారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. మీ నిపుణతకు, సమర్థతకు సదవకాశం లభిస్తుంది. వృత్తి వ్యాపారంలో మీ తెలివితేటలు బాగా ఉపకరిస్తాయి. మీ పేరు మీద ఉన్నటువంటి స్థిరాస్తులు మంచి ధర కలిగి ఉండడం మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. Meena Rasi వారు మరిన్ని శుభ ఫలితాల కొరకు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసాను పఠించడం శ్రేయస్కరం.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way2news app.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.